తర్వాత ఇప్పుడుంది మజా, ఇప్పుడుంది మజా. Laddu velam paata, దాని తర్వాత ఉంటుంది కేకు. వినాయకుడి లడ్డు, 9 రోజులు పూజలు అందుకున్న లడ్డు, 9 రోజులు పూజలు అందుకున్న వినాయకుడి లడ్డు ఎవరి వశం కాబోతుందో చూడాలి. ఈ రవి గారు 6,000, మీ రవి గారు 6,000, 6,500, జయేంద్ర గారు 6,500. ఇలాంటి లడ్డు దొరకదండి. 9 రోజులు పూజ చేసుకున్నట్టు లడ్డు, ఇలాంటి లడ్డు దొరకడం చాలా కష్టం. 9 రోజులు పూజలు అందుకున్నటువంటి మహాలడ్డు మీ ఎవరి వశం కాబోతుందో. శ్యామ్, శ్యామ్ 7,000, శ్యామ్ 7,000 అండి. 7,500 జయేందర్. ఇంకెవరైనా? 7,500 జయేందర్. 10,000 వెంకటరమణ గారు, 10,000 వెంకటరమణ గారు, 10,001 రూపాయి, 10,002 రూపాయలు శ్రీనివాసరెడ్డి, 11,000, సారీ, 11,000 శ్రీనివాసరెడ్డి గారు, 11,500 జయేందర్ గారు. ఇంకెవరైనా? 11,500 జయేందర్ రెడ్డి. 12,000, 12,000, 12,500 జయేందర్ రెడ్డి గారు, 12,500 జయేందర్ రెడ్డి గారు. 13, 13,000, 13,500 జయేందర్ రెడ్డి గారు. చూడండి, ఆలోచించండి. 1,000, 14,000, 14,000 శ్రీనివాసరెడ్డి గారు. 15,000, 15,000, 15,000, 16,000 ఠాకూర్ రవి, 16,000 శ్యామ్, శ్యామ్ 16,000, ఠాకూర్ రవి 16,000, శ్యామ్ 17,000, శ్యామ్, శ్యామ్ సుందర్రావు 16,000, 17,000, 17,000 శ్యామ్ సుందర్రావు, 17,500, 17,500 రవి, 17,500 ఠాకూర్ రవి, ఠాకూర్ రాజు. రవి 16,000, 17,000. రైట్, ఓకే. 17,500, 17,500. 21,000 ఠాకూర్ రవి, 21,000. గోవర్ధన్ రెడ్డి సార్ 22,000. గోవర్ధన్ రెడ్డి 22,000. గోవర్ధన్ రెడ్డి గారు 22,000. 22,500 ఠాకూర్ రవి. 22,500 ఠాకూర్ రవి. 22,500 ఠాకూర్ రవి. 22,500 ఠాకూర్ రవి. నువ్వేమంటున్నావు? ఏమనలేదా?
ఏమనలే.
వినిపించలే. 23,000 శ్రీనివాసరెడ్డి, డీసీఎం శ్రీనివాసరెడ్డి 23. డీసీఎం శ్రీనివాసరెడ్డి 23. రవేనా? ఠాకూర్ రవి 24. ఠాకూర్ రవి 24,000.
చెప్పండి, ఏమంటారు?
ఏం లేదు.
శ్యామ్ సుందర్ గారు 25,000. శ్యామ్ సుందర్ గారు 25,000. శ్యామ్ సుందర్ గారు 25,000. 25,500, 25,500.
అంతే.
ఒకటోసారి 27,500, ఒకటోసారి ఠాకూర్ ధను సింగ్. ఠాకూర్ ధను సింగ్ ఒకటోసారి, ఒకటోసారి. అవకాశం ఉంది ఇంకా. జయేందర్, అవకాశం ఉంది, ఉంది, అవకాశం ఉంది.
క్లోజ్ చేసేస్తే అయిపోతుంది.
27,500 ఠాకూర్ ధను సింగ్ ఒకటోసారి, ఒకటోసారి. ఠాకూర్ ధను సింగ్ 27,500 ఒకటోసారి, ఒకటోసారి. ఇంకెవరన్నా? ఠాకూర్ ధను సింగ్ 27,500 ఒకటోసారి.
ఇంకా ఒకటోసారి.
ఠాకూర్ ధను సింగ్ 27,500 రెండోసారి. ఠాకూర్ ధను సింగ్, ఠాకూర్ ధను సింగ్ 27,500 రెండోసారి, రెండోసారి, రెండోసారి. ఠాకూర్ ధను సింగ్ 27,500 రెండోసారి. ఠాకూర్ ధను సింగ్ 27,500 రెండోసారి. ఠాకూర్ ధను సింగ్ 27,500 మూడోసారి. ఒకసారి క్లాప్స్. 27,500 ఠాకూర్ ధను సింగ్ గారు, మన ఎన్ఆర్సిటీ కాలనీ వాళ్ళు ఇలాంటి ఈ 9 రోజులు జరుపుకున్నటువంటి ఈ లడ్డుని వాళ్ళు వశం చేసుకున్నారండి.
ఇప్పుడు నాకేముంటది తెలుసా?
వాళ్ళందరికీ
ఆ డ్రాలో కూడా వస్తుంది.
లాస్ట్ టైం మాకు రాలే. నెక్స్ట్ తింటా.
అసలు ఉందండి ఇప్పుడు మజా. ఠాకూర్ ధన్ సింగ్ గారు లడ్డు దక్కించుకున్నారు. 27,500, 27,500 ఠాకూర్ రవి గారు, ఠాకూర్ ధను సింగ్ గారు దక్కించుకున్నారు. వాళ్ళకు మనం 51 రూపాయలు lucky draw coupon, 51 రూపాయలు lucky draw coupon. అందరికీ గుండెలు దడదడ అనుకుంటున్నా. నాకు తెలిసి దడదడ ఉండొచ్చు, ఎందుకంటే 51 రూపాయకి మనం 3 కేజీల లడ్డు, 51 రూపాయకి 3 కేజీల లడ్డు. ఆలోచన చేయండి, 3 కేజీల లడ్డు ఇప్పటికి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకో 5 నిమిషాలు టైం ఇస్తున్నాం, ఇంకా తీసుకోవడానికి అవకాశం ఉంది.
ముందు నుంచి ఎలా కనిపిస్తుంది?
వేలంలో లడ్డు దక్కించుకున్నటువంటి ఠాకూర్ ధన్ సింగ్ గారికి సన్మానం అండి. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. ఠాకూర్ ధన్ సింగ్ గారికి సన్మానం చేసి లడ్డు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఒక్కసారి గట్టి చప్పట్లు, గట్టిగా చప్పట్లు, ఒక్కసారి గట్టిగా చప్పట్లు. అసలు వినిపించట్లా, గట్టిగా చప్పట్లు.
Thank you very much.
జై.
లడ్డు దక్కించుకున్నటువంటి ధనుసింగ్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. దంపతులు ఇద్దరు వచ్చారు. లడ్డు దక్కించుకున్నాడు Dhanusingh and Shrimati and Shri. Thank you, ధన్యవాదాలు. రవి సార్ లడ్డు చూపించాలని కోరుతున్నాం. చూడండి, లడ్డు చూడండి. 9 రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డు ఒకసారి చూడండి. 9 రోజులు లడ్డు పూజలు అందుకున్న లడ్డు ఠాకూర్ ధనుసింగ్ గారు దక్కించుకున్నారు 27,500కి.
How are you enjoying your special importance?
Laddu చూడండి, లడ్డు చూడండి, లడ్డు చూడండి.
ఎవరు?
27,500 లడ్డు, 27,500.
మన వాయిస్ చూద్దాం.
రాము 5 అడుగులు వచ్చినాక అమ్మకి ఇచ్చేది. ఓకే,
సరిపోయింది, సరిపోయింది.
27,500 లడ్డు ఉంది. ఠాకూర్ ధనసింగ్ గారు దక్కించుకున్నారు. మన ఎన్ఆర్సిటీ కాలనీ వాస్తులే, ఎన్ఆర్సిటీ కాలనీ వాస్తులే.
తీసిన.
ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బాప్పా, గణపతి బాప్పా.
5 అడుగులు వేస్తే చాలు. తీసుకెళ్ళిపోండి అమ్మా మీరు. తీసుకోపోండి రాము, వెళ్ళు ఎమ్మడి పెట్టేసి రండి.
డయాబెటీస్ రావాలి కదా.
51 రూపాయలు lucky draw coupon, lucky draw coupon ఇప్పుడు తీయబోతున్నాం. మీ యునానిమస్ గా ఎవరై చిన్న పిల్లలతో తెప్పిద్దామా? ఒకసారి చెప్పండి, యునానిమస్ గా చిన్న పిల్లలతో తెప్పిద్దామా? 51 రూపాయలు లక్కీ డ్రా చిన్న పిల్లలతో తెప్పిద్దామా? ఇక్కడ చూడండి, lucky draw coupons, lucky draw coupon boxes ఇక్కడ చూడండి, లక్కీ డ్రా కూపన్ బాక్స్ చూడండి.
మమ్మీ.
ఎవరు అదృష్టవంతులు? ఎవరు అదృష్టవంతులు? ఒక్కసారి చేతులు లేపండి.
మీరే.
ఎవరు అదృష్టవంతులు? చేతులు లేపండి.
మీరే.
ఎవరు అదృష్టవంతులు?
డాడీ.
51 రూపాయలు లక్కీ డ్రా తీసుకున్నవారు ఎవరు అదృష్టవంతులు? ఒక్కసారి చేతులు లేపండి. ఎవరు అదృష్టవంతులు? ఇక్కడ ఎవరు లేరా? వద్దా మీకు? వద్దా? ఎవరు అదృష్టవంతులు? మీరా? Okay, good. ఇంకెవరైనా? ఇంకెవరైనా? ఓకే. ఇంకెవరైనా? Okay, good. ఇంకెవరైనా? మీకు వద్దా? మీకు వద్దా?
మమ్మీ.
అదృష్టవంతులు? Good sir. ఒక్కసారి అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఒకసారి అనుకోండి, మనసులో అనుకోండి, నాకు రావాలి, నాకు రావాలి, ఈ లడ్డు నాకు రావాలి. ఒక్కసారి మనసులో తలుచుకోండి. ఎవరు అదృష్టవంతులు? ఒక్కసారి చేతులు లేపండి, చూద్దాం ఎవరు అదృష్టవంతులు. ఇక్కడ ఇద్దరు అడిగారండి, ఇద్దరు ముగ్గురు వచ్చారు ఇక్కడ, అంతే. మేము ఇచ్చేది ఒక్కరికే, మేము ఇచ్చేది మాత్రం ఒక్కరికే. చూడండి ఎవరు అదృష్టవంతులు. ఒక్కసారి.
పేరంటే వీళ్ళు అనుకున్నాను నేను.
సాయి విఘ్నేశ్వర రెడ్డి,
8 రాసింది నేను.
సాయి విఘ్నేశ్వర రెడ్డి. మరోసారి ఫోన్ నెంబర్ అండి, 8309701439. ఇంకా కాసేపు మనం అసలు ఈ ఆట ఆడాల్సిన వస్తుంది కాబట్టి తొందరగా ముగిస్తున్నాం.
డాడీ, గణపతి విఘ్నేశ్వర్ రెడ్డి రెండు అదే వచ్చింది డాడీ.
అదే అదే
గణపతి పేరే కదా విఘ్నేశ్వర్ రెడ్డి.
ముహూర్తం చూసి రాసిండు కదా, ముహూర్తం సక్సెస్ అయిందా?
జనాలు మిస్ అయింది మీకు, జనాలు మిస్ అయింది మీకు. ఎందుకంటే దేవుడి పేరు అనగానే మీరే రాసింది అనుకుంటున్నాను నేను.
ఒకసారి స్లిప్ చూడండి.
ఎందుకంటే
సాయి విఘ్నేశ్వర రెడ్డి, సాయి విఘ్నేశ్వర రెడ్డి, LIC colony.
ఆయన దేవుడి పేరు అని అన్నాడు కదా. మరి దేవుడి పేరు ఎవరు రాసింది? వినాయకుడు ఈయన రాసింది.
ముహూర్తం చూసి రాసిండు, సక్సెస్ అయిండు. అంటే నమ్మకం చూడండి ఎట్లుందో.
అవును,
జయేందర్ తోటి కూడా తాళం చేసిండు. జయేందర్ తాళం చేసిండు నీతోటే.
అంతే, ఎవరికైనా రావాల్సింది.
రవేనా? రవేనా?
డాడీ.
పిల్లాడు చాలా పెద్దగా ఉన్నాడు కదా?
చాలా విధంగా ఉన్నాడు వాడు. చాలా లక్.
లక్కీ. నిద్రపోతున్నావా?
వాడు నిద్రపోతున్నాడు అక్కడ.
నిద్రపోతున్నావా? ఒకసారి చప్పట్లు, ఒకసారి చప్పట్లు కొట్టాలి మనం. మనం ఇప్పుడు కొట్టాలి, కొట్టాలి, చప్పట్లు కొట్టండి.
వాడు వాళ్ళ నాయన దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర పోడు.
వీళ్ళ మూలంగా ఈ మాత్రం మేము సక్సెస్ చేస్తున్నామంటే వీళ్ళ మూలంగానే మేము ఎంతో కొంత సాయం చేశాము, మరి అంత కాదు. ప్రతి దానికి వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి దానికి మీకు అందరికీ కూడా మాకు ధన్యవాదాలు గణేష్ ఉత్సవ కమిటీ తరఫున. తర్వాత మా గోవర్ధన్ రెడ్డి గారు, రవి, ఇంకా ఎవరైనా మర్చిపోయినాము, జయేందర్, దయచేసి మర్చిపోతే అదోలా భావించద్దండి.
శ్యామల ఎట్లా చూపి శ్యామల.
శివారెడ్డి గారు, ప్రతి ఒక్కరు పరోక్షంగా ప్రత్యక్షంగా మాకు సాయం చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలండి.
హలో అన్నా, గోవర్ధన్ రెడ్డి.
వినాయకుడు వచ్చిన వాళ్ళనే మర్చిపోయాను.
గోవర్ధన్ రెడ్డి చెప్పాను, గోవర్ధన్ రెడ్డి, ఠాకూర్ రవి అండ్ కామెల్ రవి, మీరందరూ.
ఠాకూర్ రవి ఆయనమ్మా.
ఇంకెవరైనా పేర్లు మిస్ అయితే కనుక అనేత భావించద్దండి.
ఏం ఎదురొచ్చింది చూసావా? తీసేసి నాకే.
శ్రీనివాసి కలిసి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
జరుగు ఒకసారి.
కాసేపు కోలాటం ఆడదామా? లాస్ట్ కాసేపు కోలాటం ఆడదామా? కోలాటం, కోలాటం.